కలకత్తా నిందితులను వెంటనే, కలకత్తా నిందితులను వెంటనే, కలకత్తా నిందితులను వెంటనే. Save the, save the, save the.
Next day morning 6 AM వరకు ఆల్ ఎలక్టివ్ సర్జరీస్ అన్ని బంద్ చేయడం జరుగుతుంది. అందుకు ఈరోజు మన Kamareddy government medical college.
Save the, save the, save the violence against doctors! Violence against doctors! Violence against doctors! Violence against doctors!
On behalf of Indian Dental Association, we pledge our support and we stand by IM Indian Medical Association Kamareddy branch in advocating all the rights, safety, I repeat safety, and to maintain the integrity of the medical and the dental professions. Thank you.
ఐఎంఏకి పూర్తిగా సహకారం అందిస్తున్నాము ఐడియా తరఫు నుంచి. మిగతా చాలా వరకు మన అమ్మాయిల్ని మనం అందరం ఒక స్కూల్ కానీ ఎక్కడ కానీ మనం డ్రాప్ చేసి వెళ్ళిపోతాము. మళ్ళా తెల్లారి మళ్ళా బయలుదేరే ముందు అమ్మాయి మనకు కాల్ చేస్తుంది, అమ్మ బయలుదేరుతున్నా అని. కానీ ఒక మెడికల్ హాస్పిటల్కి మనం డ్రాప్ చేశాక తనకి అక్కడ హాస్పిటల్లో కూడా మనకు తనకి ఒక సెక్యూరిటీ లేకుండా ఇలా ఉండడం చాలా దారుణం. ఇంత బ్రూటల్గా అటాక్ చేయడం చాలా దారుణంగా అనిపిస్తుంది. మేము ఎంత త్వరగా అయితే అంత త్వరగా జస్టిస్ కోరుకుంటున్నాము. ఎవరైతే ఇంత అటాక్ చేస్తారో వాళ్ళకి తొందరగా శిక్ష పడాలని కోరుకుంటున్నాము.
IMA president of Kamareddy. మీకు అందరికీ ఐడియా ఉంటూ ఉంటుంది. ఆగస్టు 9వ తేదీ వెస్ట్ బెంగాల్ స్టేట్లో కోల్కతా ఆర్జీకర్ అనే మెడికల్ కాలేజీలో ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివే ఒక స్టూడెంటును దారుణంగా రేప్ చేసి కిరాతకంగా చంపేసినారు. ఆ విషయం పైన మొత్తం దేశవ్యాప్తంగా ఆందోళనలు ఇవన్నీ జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే నేషనల్ ఐఎంఏ ఇచ్చిన కాల్కు అనుగుణంగా కామారెడ్డి ఐఎంఏ కూడా స్పందించి ఈ యాజిటేషన్ను చేస్తున్నాము. ఇటువంటి హంతకులను తొందరగా పట్టుకొని వాళ్లను సరైన శిక్ష తొందరగా లేటుగా చేయకుండా విధిస్తే సమాజానికి అదొక సందేశం అవుతుంది.
దాంట్లో భాగంగానే ఆ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఈ ఆఫీస్కి వచ్చాము. ఏమి ఇదందరూ ఖండించాల్సిన విషయము. ఆడవారి మీద దాడి, పాశవిక దాడి, ప్లస్ డాక్టర్స్ మీద, హాస్పిటల్స్లో పనిచేసే డాక్టర్ వృత్తిలో ఉన్న డాక్టర్లను, అక్కడ పనిచేసే స్టాఫ్ను అందరూ కూడా ఇటువంటి దాడులకు దూరంగా ఉంచి వాళ్ళను కాపాడాల్సిన బాధ్యత ఉంది. కాపాడే తెల్లకోటులే ఎర్రగవుతే అసలు వైద్యానికి అర్థమే లేదు, మా సేవలో ఉపయోగము లేదు. ఏం జై హింద్, నమస్తే.